Hi viewers, వీడియోలు చాలా ఉన్నాయి, బట్ స్టార్టింగ్ నుండి ఇద్దరు అనిపించింది నాకు. Nitish Kumar Reddy మన తెలుగువాడు. ఇతను మన బాక్సింగ్ డే టెస్ట్లో భారీ స్కోర్ చేసింది ఆస్ట్రేలియా. ఇండియా కొంచెం ఇబ్బంది పడుతున్నది, ఆల్మోస్ట్ ఫాల్ అండ్ గన్నవరా బాబు అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో మనోడు ఫస్ట్ హాఫ్ సెంచరీ చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్ ఇదే టెస్ట్లకు సంబంధించి. నెక్స్ట్ ఫస్ట్ సెంచరీ చేసేసాడు. హాఫ్ సెంచరీ చేసినప్పుడైనా సెంచరీ చేసినప్పుడైనా తగ్గేదేలా అంటూ ఆ పుష్ప గుణలో ఉన్నటువంటి ఆ స్టైల్ని ఇది చేశాడు. దాంతో ఇప్పుడు అంతా కూడా మనోడిని మెచ్చుకుంటూ ఉన్నారు, పుష్పని గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. ఈ మూమెంట్లో నేను చెప్పదలుచుకుంది, సరే నేను వాకింగ్కి వెళ్ళే పార్కులో కూడా పిల్లలు ఆడుకుంటూ కూడా తగ్గేదేలే అంటూ హడావుడి చేయటం, దమ్ముంటే పట్టుకొర శకా వస్తూ వదిలేస్తాను సిండికేట్ అని పాటలు పాడుకుంటాం అని చూస్తే సినిమా అన్నది ఒక సామాన్యుడికి ఎలా కనెక్ట్ అవుతుంది అంటే ఇదిగో ఇదే అనిపిస్తూ ఉంది. స్కూల్కి వెళ్ళే పిల్లోడి నుంచి ఇంటర్నేషనల్ వైజ్ ఆడే పిల్లోడు పిల్లోడా పెద్దోడు అక్కడ వరకు. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది Nitish Kumar Reddy ఓ రేంజ్లో క్రికెట్లో దుమ్ము లేపుతూ ఉన్నాడు మన తెలుగువాడు. Dommaraju Gukesh మన వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన కుర్రాడు, మన తెలుగువాడు. సరే చెన్నైలో ఉంటున్నాడు, సరే తమిళుడు అనుకుందాం, సరే మన తెలుగు మలయాళం వ్యక్తి, ఓకే కూల్. సో దమ్మ మన గుకేష్, నితిన్ రెడ్డి, Nitish Kumar Reddy. నెక్స్ట్ పుష్ప. ప్రపంచవ్యాప్తంగా ముగ్గురు తెలుగు వాళ్ళ గురించి గత నెల రోజులుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఒకళ్ళు మన Nitish Kumar Reddy, రెండు మన గుకేష్, మూడు Allu Arjun. పుష్ప టూ అవునన్నా కాదన్నా కలెక్షన్ల ప్రభంజనం. దానివల్ల ఎక్కడ లేని హైప్ వచ్చేటప్పటికే Allu Arjun కూడా తెలిసి తెలియకుండా భ్రమలో ఉన్నాడు. ఇప్పుడు ఆ భ్రమలు వీడినట్టుగా ఉన్నాయి. సో నేను అడగదలుచుకుంది ఏంటంటే, ఈ ముగ్గురులో మన తెలుగువాడిగా మనందరం గర్వంగా చెప్పుకోవాలంటే ఎవరి గురించి చెప్పుకోవచ్చు? నితీష, గుకేష, అల్లు అర్జున? లేదు ముగ్గురు గురించా, ఇద్దరు గురించా, లేదు ఒక్కడే అంటారు? ఎవరు వాళ్ళు కింద కామెంట్లో తెలియచేయండి. చాలా ప్రాక్టికల్గానే నేను ఈ క్వశ్చన్ అడుగుతూ ఉన్నా. ఎందుకంటే మన ఈ సమాజానికి ఎవరిని మెచ్చుకోవాలి, ఎవరు వస్తున్నారంటే నీరాజనాలు పలకాలి, అండ్ ఎవరి గురించి మన పిల్లలకి చెప్పాలి, ఎవరి గురించి మనం రొమ్ము విరుచుకుని మావాడని గర్వపడాలి, ఎవరి గురించి రేపటి తరాలకి మనం చెప్పాలని చెప్పేసి వారి గురించి అంతా విషయాలు సేకరించాలి అన్నది తెలియాలి కదా. అందుకోసం వీడియో ఇస్తున్నా. కింద కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. నితీష్, గుకేష్ అండ్ Allu Arjun వీళ్ళల్లో ఎవరు గొప్ప, ఏ ఇద్దరు గొప్ప, ముగ్గురు గొప్పనా అయితే ఎందుకు? కింద కామెంట్లో తెలియచేయండి.